హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకు, అభిమానులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మిత్రులారా, ముందు నా వీడియో చూస్తున్న నా ప్రేక్షకుల వ్యూవర్స్కి నేను చెప్పేది, ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల చాలా చాలా పవర్ఫుల్ వీడియోలు ఇస్తాను మీకు. జీవితం జీవితం చాలా అద్భుతమైనది మిత్రమా. అందరు బాగుండాలి, అందరికంటే ముందు నేను ఉండాలి. ఎస్, అందరు బాగుండాలి, అందరు లోపల ఉండేవాడు పిరికివాడు. అందరికంటే ముందు ఏదైనా మీకు ఏ ఏదైనా రావటానికి మీకు ఇబ్బంది ఉంటే అందరికంటే ముందు నేను ఉంటాను. నేను మీకు ఒక ధైర్యం అని చెప్పుకోండి. నేను ఒక ధైర్యాన్ని మీకు, మీరు ఎదిగేంత వరకు, మీరు సంపాదించే వరకు, గొప్పగా ఉన్నంత వెళ్ళేంత వరకు మిమ్మల్ని నేను వదిలిపెట్టను. ఒక్కసారి నమ్మండి, నన్ను కాదు ఆ విశ్వాన్ని. మీలో ఉన్న అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, దాన్ని నేను నా వీడియో ద్వారా దాన్ని మేలుకొల్పుతానండి. ఒక్కసారి నమ్మి, మిమ్మల్ని మీరు నమ్మి, ఆ విశ్వాన్ని నమ్మి అడుగుపెట్టండి. కొత్త జీవితం తీసుకోండి. అది ఏదైనా ఏ ప్రాబ్లం అయినా ఉండొచ్చు, కానీ ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైన్ గీసుకోండి. ఖచ్చితంగా లైన్ గీసుకోవాల్సిందే. ఒక లైన్ గీసుకొని అడుగేయండి. కొత్తగా పుట్టాను, ఈ రోజే ఈ క్షణమే నేను కొత్తగా పుట్టాను. నా స్థితిగతులను మార్చుకుంటాను, నేను ఉన్నతంగా ధనవంతునిగా గొప్పగా బతుకుతాను. ఇక నుంచి నేను అప్పుల గురించి భయం కానీ నేను దేని గురించి భయపడను. ఎవ్వరు నన్ను ఏమీ చేయలేరు. నేను పుట్టిందే అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి జన్మించిన మరో కారణ జన్ముడని నమ్మండి. మనస్ఫూర్తిగా గుండెల మీద చెప్పుకొని, గుండెల మీద చేసుకొని చెప్పుకొని, చాలా వీడియోలో అఫర్మేషన్ కూడా ఇచ్చున్నాను. గురువు గారు సబ్జెక్ట్లో వెళ్ళిపోయి లైక్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. ఫోన్ కూడా చేయండి, ఫోన్ కూడా చేయండి. ఫోన్ ఖచ్చితంగా చేసి తీరాలి మీరు. ఎందుకంటే ఫోన్ చేయటం వల్ల, వీడియో విని ఫోన్ చేయటం వల్ల మీకు ఒక ఆలోచన వస్తుంది, మీకు ఒక అద్భుతమైన పరిష్కారం ఇస్తాను. ఏదైనా సమస్యకు దానికి నేను అద్భుతమైన సలహా సూచనలు కూడా ఇస్తాను. కనుక భయపడకుండా ఫోన్ చేయండి. రైట్, thank you. క్లాసులు నడుస్తున్నాయి, జాయిన్ అవ్వండి. ముందు గురువుగారు, మాకు బిజినెస్ ఉంది, మా వ్యాపారం పెట్టుకున్నాం, కానీ వ్యాపారం సరిగా నడవట్లేదండి. వ్యాపారం కూడా అంతంత మాత్రమే నడుస్తుంది. బాగా జనాకర్షణ, డబ్బు మాకు రావాల్సిన డబ్బు రావట్లేదు గురుగారు. వ్యాపారం చేసి పెట్టుకొని మేము చాలా ఇబ్బందులు పాలవుతున్నాము, సరిగా నడవట్లేదు. మేము జాబ్ చేస్తున్నాం కానీ జాబ్లో సరిగా రెస్పెక్ట్ లేదు. జాబ్ చేస్తున్నా మాకు డబ్బులేం మిగలట్లేదు గురుగారు.
మా ఇంట్లో ఏదన్నా నెగిటివ్ ఉందనిపిస్తుంది, మా ఒంట్లో ఇంట్లో మరి వ్యాపారం బాగా నడవాలన్నా, మేము పట్టిందల్లా బంగారమై మా జీవితం బాగుండాలన్నా మరి నేను ఏమైనా చెయ్యగలనా? ఏదైనా రెమెడీస్ పవర్ఫుల్గా పవర్ఫుల్గా అంటే వెరీ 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 పవర్ఫుల్గా జరిగేది ఏమైనా ఉందా? ఎస్, మీకు వశీకరణలాగా వశీకరణలాగా అద్భుతంగా అద్భుతమైన జనాన్ని ఆకర్షించేది, వ్యాపారంలో దూసుకెళ్లేది ఒక అద్భుతమైన రెమెడీ చెప్తానండి. మనకు ఈ పూజా కొట్లు చాలా రేర్గా దొరుకుతాయండి. ఇష్టం వచ్చింది కాదు, కావాలంటే పరీక్షించుకోండి. ఇది ఎవరైనా చెప్పి ఉన్నారో పరీక్షించుకోండి. కానీ చాలా రేర్గా దొరుకుతుంది. ఎక్కడో నల్లమల్ల ఫారెస్ట్లో ఎక్కడో చోట దొరకవచ్చు, కానీ అడిగి చూడండి. ఇగో ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. దీని పేరు అద్భుతమైన తంత్ర. ఇది ఈ అద్భుతమైన తంత్ర బాగా పనిచేస్తుంది, అద్భుతం. కానీ చేసి చూడండి, ఇలా ఉంటుంది. దీని పేరు హతజోడి. ఏమంటారు? హతజోడి, హతజోడి, హతజోడి అంటారండి. ఇది కుంకుమ భరణి తీసుకోండి. ఒక కుంకుమ భరణి, ఆడవాళ్ళు బొట్టు పెట్టుకుంటారు ఎర్రటి కుంకుమ భరణి, దాంట్లో ఎర్రటి, అది ఇత్తడిది ఉన్నా లేకపోతే స్టీల్ వద్దు, స్టీల్ వద్దు, రాగి కానీ లేకపోతే ఇత్తడి కానీ వెండిదైనా ఇంకా బాగా పనిచేస్తుంది, వెండి కానీ. కుంకుమ భరణి తీసుకోండి. కుంకుమ భరణిలో ఫుల్లుగా కుంకుమ పెట్టాలి, ఎర్రటి కుంకుమ. ఎలా మళ్ళీ పనికి మాల బ్లాక్ వేరే గ్రీన్ ఇలాంటి కొంచెం ఎర్రటి ఉండాలి, బాగా ఎరుపు అంటే ఆకర్షిస్తుంది డబ్బుని, జనాకర్షణ. ఆ కుంకుమ భరణి లోపల ఈ హాతా జోడి ఎంత వస్తుంది, లోపల పెట్టాలి. ఎప్పుడు తీసుకురావాలి గురువు గారు అంటే అమాస రోజు కానీ పౌర్ణమి రోజు కానీ తీసుకొని రావాలి ఇంట్లోకి. బాగా గుర్తుపెట్టుకో. తీసుకొచ్చి ఇంటికి వచ్చినాక పంచామృతాలతో క్లీన్ చేయాలి. ధూపదీపాలు కూడా పెట్టాలి. పంచామృతాలంటే కొబ్బరి నీళ్ళు, కొబ్బరి బొండ కొబ్బరి నీళ్ళు, పాలు, నెయ్యి, వాటరు, రోస్ వాటర్ తెలుసు కదా, రోస్ వాటరు, మళ్ళీ ఐదు ఐదు రకాల పూలు కలిపి ఒక గ్లాసు ఒక లోటాలో పెట్టి అన్నీ మొత్తం ఐదు రకాల చక్కెరతోటి మూడు రకాలతోటి శుద్ధి చేయాలి. శుద్ధి చేసిన తర్వాత శుభ్రంగా శుభ్రంగా శుద్ధి చేసి మంచి వాటర్తో కడిగేసిన తర్వాత, పూలు కలిపిన వాటర్తో కడిగిన తర్వాత, రోస్ వాటర్తో కడిగిన తర్వాత ఐదు నీళ్లతో అంటే పంచమృతాలతో క్లీన్ చేసి శుభ్రంగా తుడిచి ధూపదీపం పసుపు కుంకుమ కొద్దిగా చల్లాలి. చల్లి ఒక ఎర్రటి జాకెట్ గుట్టలో కానీ అక్కడ కొద్దిగా పెట్టేసి, మరి మీరు దాంట్లో పెట్టేంత వరకు ఎక్కడ కుంకుమ భరణిలో కుంకుమలో పెట్టేంత వరకు అలా ఓపెన్గా ఉంచకూడదు. పెట్టి దేవుడి దగ్గర పెట్టేసేయండి.
మరి ఏ టైంలో మేము షాపులో పెట్టాలి గురుగారు? ఇది క్వశ్చన్. అంటే మీరు పొద్దున తీసుకొచ్చారు, పది పదకొండు గంటలకు తీసుకొచ్చారు అమావాస్య రోజు, సాయంత్రం పడుకుంటారు, తెల్లవారుజామున తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో పోయి పెట్టాలి. ఎస్, బ్రహ్మముహూర్తంలో పోయి మీ షాప్ ఉంటుంది చూడు, మీ షాప్ అయితే డ్రెస్కు ఉంటుంది, డబ్బు లాకర్ పెట్టే డబ్బు పెట్టే బాక్సులో, బాక్సు లోపల ఈ కుంకుమ భరణి లోపల పెట్టి బాగా కనపడకూడదు, కుంకుమ భరణిలో కూడా కనపడకుండా కొద్ది పొడుగుది మంచి తీసుకోండి, అది పట్టేలాగా పూర్తిగా నింపాలి. అది ఏం చేస్తుందంటే జనాన్ని ఎలా ఆకర్షించ, అది కుంకాన్ని తింటుంది. ఇది నిజం. అదే ఏం చేస్తుంది, హతాజోడి అనేది కుంకంని తింటుందండి, నిజం. తిని చిన్న చిన్నగా జుట్టు వస్తుంది దానికి. మిత్రమా, ఇది మామూలు కాదు, ఇంకా డౌట్ పడాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా అనుమానము డౌట్ వద్దు. నేను స్వయంగా మా గురువులు మా గురువులు నేర్పిన విద్య మా గురువులు నేర్పిన విద్య ఈరోజు నా ప్రజలు అంటే నా యూస్ అందరూ బాగుండాలి, అందరూ గొప్పగా ధనవంతులు, వాళ్ళు చేసే బిజినెస్ కానీ వాళ్ళ ఇంట్లో కానీ ఒంట్లో ఏదైనా ఏదైనా ఉన్నట్టే అద్భుతమైన అద్భుతమైన పరిష్కారం ఉంది. ఇది వశీకరణ కంటే గొప్ప అద్భుతమైన తంత్ర కనుక మీరు భయపడకుండా ఎవరితో చెప్పొద్దు, ఎవరితో చెప్పొద్దు, అలా చేయండి. కుంకుమ భరణిలో మంచిగా పెట్టేసి మంచిగా ఫుల్గా అక్కడ పెట్టే దగ్గర కూడా అగరుబత్తిని వెలిగించి ప్రశాంతంగా ఉండండి. అప్పుడు చెప్పండి విశ్వాన్ని, నేను ఏదైతే సంకల్పం, నేను ఏదైతే రెమెడీ చేస్తున్నానో అది అద్భుతంగా అనంతంగా పనిచేసి నా ఇంట్లో, నా ఒంట్లో, నా షాప్లో ఎలాంటి నెగిటివ్ ఉన్నా వాటినన్నిటిని తరిమికొట్టి అద్భుతంగా జనాకర్షణ, డబ్బు, సంపద, నాకు ప్రతిరోజు వేలాది మంది కస్టమర్లు నా వ్యాపారంలోకి వచ్చి నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి అన్ని విధాలా సహకరిస్తున్నా నేను పెట్టిన హతాజుడికి చాలా చాలా కృతజ్ఞతలు. నా జీవితంలో ఏదైతే డబ్బు, సంపద, ఐశ్వర్యం రావటానికి అడ్డుపడుతున్నాయో వాటినన్నిటిని తొలగించి జనాకర్షణ, డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని అద్భుతంగా ఆకర్షించే మిత్రమా హతజోడి, నీకు శతకోటి కోటి కృతజ్ఞతలు విశ్వానికి అని అలా చెప్పి ఒక ఎల్లో పేపర్ రెడ్ పెన్ తోటి, ఎల్లో పేపర్ ఒక బుక్కు, ఒక pen, red pen, yellow paper ఒక బుక్కు షాప్లో పెట్టుకోవాలి. వెళ్ళి అక్కడికి వెళ్ళి రెడ్ పెన్తో ఏమని రాయాలి ఎల్లో పేపర్ మీద, ఈరోజు రోజు మీకు పది మంది వచ్చారనుకో, ఈరోజు నాకు పదిహేను మంది కస్టమర్లు చాలా సంతోషంగా ఆనందంగా వచ్చినందుకు విశ్వానికి వారందరికీ కృతజ్ఞతలు.
రేపేం రాస్తారు? ఇక అక్కడే ఉండాలి, ఆ బుక్ ఇంటికి తీసుకురాకూడదు. ఆ బుక్ పేపరు అక్కడనే పెట్టండి, మీ బిజినెస్ చేసే కాడనే పెట్టండి. రెండో రోజు, ఈరోజు నాకు ఇరవై మంది కస్టమర్లు చాలా సంతోషంగా ఆనందంగా వచ్చినందుకు విశ్వానికి వారందరికీ కృతజ్ఞతలు. నా వ్యాపారంలో రోజు రోజుకి అభివృద్ధి, రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నందుకు ఈ హతజోడికి జన అంటే ప్రజలందరికీ, అంటే నా దగ్గర వస్తున్న కస్టమర్లకి, ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఇలాగా మీరు ప్రతిరోజు డేట్ పెట్టుకోండి. ఆ హతజోడి పెట్టిన రోజు వ్యాపారంలో అది పెట్టిన తర్వాత ఇలా రాసుకుంటూ పోయండి, రాసుకుంటూ వెళ్ళండి. మీ జీవితం అద్భుతంగా అనంతంగా జరిగిపోతుంది మిత్రమా. ఎందుకంటే ఇది మేము చేసి, మా గురువులు మేము చేసి ఇవాళ అద్భుతాలు చేస్తున్నాం. ఎలాంటి నెగిటివ్ ఆలోచన పెట్టుకోవద్దు. ఇది చాలా చాలా డేంజర్ మిత్రమా, చాలా డేంజర్. అది అది ఒక మార్గాన్ని చూపిస్తుంది, ఎక్కడ పడితే అది దొరికేది కాదు. దాంట్లో నకిలీ కూడా వస్తాయి, నకిలీ నకిలీ కూడా. అది ప్యూర్గా ఉంటుంది, చిన్నగా ఉంటుంది, ఇలా ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. చూడండి చెయ్యికి ఇలా వస్తుంది. నేను ఫోటో కూడా పెడతాను, తమ్మిల మీద ఫోటో పెడతాను. ఇలా ఉంటుంది హతజోడి, చాలా అద్భుతం. అది బాగా ఆకర్షిస్తుంది. ఎలా ఆకర్షిస్తుంది అంటే జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది మిత్రమా. నమ్మి చేయండి, నమ్మకం అనేది అమ్మ లాంటిది. లైక్ సబ్స్క్రైబ్ చేసేయండి, నాకు ఫోన్ చేయండి. Thank you, thank you so much. Yes.